సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈనాటి మానవుడు శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ, మరీ ముఖ్యంగా మన పవిత్ర భారతదేశంలో శతాబ్దాల తరబడి ఎన్నో కట్టుబాట్లు, సాంప్రదాయాలు, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండేదానికోసము ఎన్నో నియమాలు, నీతి నియమాలు అన్నీ ఏర్పరిచినప్పటికీ, కానీ ఈనాటి సినిమా పరిశ్రమ ద్వారా యువకులు సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి ఇళ్లలో స్త్రీలు, యువకులందరూ చెడిపోయి డబ్బు సంపాదించేవాడినే తెలివిపరుడిగాను, బుద్ధిమంతుడిగాను, డబ్బున్న వాడినే గౌరవించడము, డబ్బు సంపాదించలేని వాడిని హీనంగా చూడడము, ఇంకా అవసరమైతే వారి కోరికలకు అడ్డు వస్తే వారిని నామరూపాలు లేకుండా చేయడము, వీటన్నిటికీ ముఖ్యమైన కారణం ఏమిటంటే ఈ సినిమాలలో హీరోలు ఎవరైతే ఉన్నారో సారాయిని, జూదాన్ని, ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడాన్ని, వీటన్నిటినీ మంచిగా చూపడము, అతి తక్కువ సమయంలో ఎక్కువ ధనం సంపాదించడమే బుద్ధిమంతులతనమని, ఈ విధంగా నీతి నియమాలు లేకుండా వ్యవహరించిన కారణంగా చాలా మంది యువకుల జీవితాలు నాశనమవుతున్నాయి. మరి ఈ సినిమా రంగం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలుసు.